Pidamarthi Ravi గారు హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులుగా మమ్మల్ని ప్రకటించడం జరిగింది. కావున మా మీద ఉన్న బాధ్యతను మేము నెరవేర్చడానికి కంకణం కట్టుకున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో ఉద్యమకారులందరినీ గుర్తించి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తానని వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పిండ్రో ఆ ఆ యొక్క అంశాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఉద్యమకారులందరూ ఒక్కతాటిపైకి రావా ఏకతాటిపైకి రావాలని నిర్ణయించుకొని మేము కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున సెప్టెంబర్ ఫస్ట్ నెక్స్ట్ రేపు ఆదివారం నాడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా స్థాయి కమిటీ మొత్తం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ మేరకు ఈరోజు మీడియా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది టీఆర్ఎస్ నాయకులు వేరే వేరే విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేశంలో తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిన కవితను ఐదు వందల కార్లు పెట్టి గ్రేట్గా ఇన్వైట్ చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మా బిడ్డ కొంచెం జస్ట్ ఏదో బిజినెస్ చేసింది, కానీ రాజకీయ కుట్రలతో మా బిడ్డను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రని అని చెప్తా ఉన్నాడు. సార్, మరి అదే తెలంగాణ ఉద్యమంలో చాలామంది ఉద్యమకారులు జెండాని భుజానేసుకొని కాయలు కాసేటట్టు ఉద్యమాలు చేసిండ్రు, ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొన్నారు, ఎన్ని ఎన్ని నిర్బంధాలు వచ్చినా లాఠీలు దెబ్బలు తిన్నారు, జైళ్ళకు పోయినరు, సంసారాలకు పనికి రాకుండా అయిపోయినరు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు చాలామంది తెలంగాణ ద్రోహులకు టికెట్లు ఇచ్చి మినిస్టర్లను చేసిర్రు. మరి ఆ మినిస్టర్లు తెలంగాణ ఉద్యమకారులను తీవ్రంగా హింసించిర్రు. మీరు ఏ పాపాన కూడా పట్టించుకున్న పాపాన పోలేదు, చాలా ద్రోహం చేసిర్రు. మరి అది మీకు కనపడలేదా? మీ కూతురు అయితే ఒకలాగా, నాడు ఉద్యమకారులు అయితే ఒకలాగా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? ఆ విషయం మీరు ప్రస్తావించిన దాఖలాలే లేవు. కొందరు మీ మినిస్టర్లు అయితే ఉద్యమకారులు అంటే ఉరికిచ్చి తనండ్రు అని మాట్లాడినరు. అది పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది. ఇదేనా మీకున్న ఉద్యమకారుల పట్ల మీకున్న గౌరవం? కాబట్టి మీరు కార్చే ముసలి కన్నీరును ఎవరు నమ్మరు. ఇప్పటి నుంచి మీ పని అయిపోయింది, ఇంక మీ మీతో ఎవరు ఉండడానికి రెడీగా లేరు. ఉద్యమకారులరా అందరూ ఏకతాటిపైకి రండి. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ బాధలు సా అన్నీ తెలుసు కాబట్టి మన ఉద్యమకారులను గుర్తించి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తాం అని చెప్పడం హర్షించదగ్గ విషయం. అదే అండి, కేసీఆర్ గారు ఏమన్నారంటే, కేసీఆర్ గారు ఆయన స్వయం ప్రకటిత మేధావి. ఆయన ఏదైనా మేము ఆలోచిస్తాం, మమ్మల్ని ఫాలో అవుతారు. మేము జావమంటే చచ్చిర్రు, మేము అంటి పెట్టుకోమంటే అంటి పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళకి తెలీదు. డిగ్రీలు చేసినా పీజీలు చేసినా తెలంగాణ వచ్చిన తర్వాత గొర్రెల కోసం లోన్లు అప్లై చేసుకోమంటే గొర్రెలు అప్లై చేసుకున్నారు, చేపల కోసం అప్లై చేసుకోమంటే చేపలు చేసుకున్నారు, చేపల కోసం అప్లై చేసుకున్నారు. దళిత బంధు అప్లై అంటే వీళ్ళని అందరినీ ఫిజికల్ వర్కర్స్గానే గుర్తించిండు. వీళ్ళను కూడా మేధావులు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఎందుకని ప్రతి ఉద్యోగంలో ప్రతి నోటిఫికేషన్లో కూడా చిన్న లింకు పెట్టి కోట్లల్లో కోట్లకి ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది. కాబట్టి ఉద్యమకారుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అంతేందుకు, ప్రతి కుల సంఘం కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిందే, అది అందరికీ తెలిసిన విషయమే. కేసీఆర్ గారు తలుచుకుంటే ప్రతి కులానికి ఒక టికెట్, రెండు టికెట్లు కేటాయించి జనాభా ప్రాతిపదికన అందరికీ టికెట్లు కేటాయించి ప్రతి కులానికి రాజకీయ చైతన్యం, ప్రతి కులానికి రాజకీయంగా వెసులుబాటు కల్పించడానికి వీలుండే. అప్పుడు తెలంగాణ సెంటిమెంట్తో ఎవరికి ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిచే ఛాన్స్ ఉండే. కానీ ఆయన తెలంగాణ రాగానే మాది ఉద్యమ పార్టీ కాదు, పక్కా మాది రాజకీయ పార్టీ అని ఆయన కమర్షియల్గా ఆలోచించి ఉద్యమ వ్యతిరేకులకు టికెట్లు ఇచ్చిండు. ఎవడన్నా పోయి మేము సార్ మేము పలానా ఉద్యమంలో ఉన్నాం, మేము జైలుకు పోయినాం, ఇది సార్ గది సార్ అంటే మీరేంటోళ్ళు ఆ లోన్ అప్లై చేసుకోపో అని అంటే ఆయన మేధావి, ఇతరులంతా కాదు అనే లెక్కన ఉన్నది. అందుకనే కాంగ్రెస్ గవర్నమెంటు దీన్ని గుర్తించి ఉద్యమకారుల అంటే ఆ కాంగ్రెస్ గవర్నమెంట్కు మొత్తం తెలుసు, తెలంగాణ ఇచ్చిన పార్టీగా వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి అవగాహనతోనే రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తామన్న అని చెప్పడం జరిగింది. గుర్తింపు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ గుర్తింపును స్వాగతిస్తున్నాం. ఈ గుర్తింపు తీసి అంటే అందరికీ ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల ప్లాటు అందే విధంగా మా యొక్క కమిటీ కంకణం కట్టుకొని పనిచేస్తుంది. ప్రతి జిల్లాలో కమిటీలు వేస్తాం, ప్రతి ఊరు తిరుగుతాం, ప్రతి గ్రామం తిరుగుతాం. ఈ అంశాన్ని అందరి వరకు చేరవేస్తామని విన్నవిస్తున్నాం.
కేసీఆర్ సిద్ధాంతం లాగా కాకుండా ఎక్కడైనా కూడా మన తెలంగాణ ఉద్యమకారుడు, ఎందుకంటే రాష్ట్రం కొరకు మలిదశ ఉద్యమంలో మొన్న పనిచేసిన వాళ్ళు మరియు అదేవిధంగా తొలిదశ ఉద్యమంలో కూడా పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి అన్న గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ పిలిచిన రోజు తొలిదశ ఉద్యమకారులు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళు మేము గౌరవప్రదంగా వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళ యొక్క బాధలు, సాధక బాధలు వాళ్ళు చెప్పుకుంటే వర్ణనాతీతము. ఈరోజు మలిదశ ఉద్యమంలో మేము తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాడినాము. ఈరోజు అన్న మిత్రులు బీజేపీ పార్టీలో కలుస్తుంది అనే మాట తప్పుడు మాట. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారుల కేసీఆర్ సార్ దగ్గర లేరు. కొందరు మాత్రమే, మా ఉద్యమకారులు కొందరు మాత్రమే అక్కడ లబ్ధి జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి మొన్న బీఆర్ఎస్ పార్టీగా మార్పు చెందింది. ఆ మార్పులో చాలామంది ఉద్యమకారులు మొత్తము కూడా నీరు గారిపోయినరు. అసలు ఎవరికి కూడా లబ్ధి అనేది జరగలేదు. ఎందుకంటే కళ్ళతోటి చూసినాము, అనుభవించినాము కనుక ఆ బాధ ఏందో మాకు తెలుసు. ఉద్యమాన్ని ఆ రోజు వ్యతిరేకించిన వ్యక్తులకు పదవులు వచ్చినాయి, వ్యతిరేకించిన వ్యక్తులే లబ్ధి పొందినరు.
కానీ తెలంగాణ కొరకు నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా లబ్ధి చెందలేదు. మొన్న రేవంత్ రెడ్డి అన్న రెండు వందల యాభై గజాల ప్లాట్ ఇస్తాన్నాడు ఉద్యమకారులకు. రెండు వందల యాభై గజాల ప్లాట్ అనేది కాకుండా మాకంటూ ఆ రోజు ఏ విధంగా దేశం కొరకు పోరాటం చేస్తే వాళ్ళకు ఒక తామర పత్రం అనేది ఇచ్చిండ్రు. అదేవిధంగా మాకు ఒక ఐడెంటిటీ కార్డు, రాష్ట్రం నుంచి ఒక ఐడెంటిటీ కార్డు, వీళ్ళు ఉద్యమకారులు. ఎందుకంటే మొన్న ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోయినా నేను ఒక చిన్న పని మీద, ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసిండు. మొన్న మేము రేవంత్ రెడ్డి అన్న రేవంత్ రెడ్డి అన్న చూసి రాష్ట్రంలో కేసీఆర్ సార్కు సమబుద్ధిగా ఉంటాడు మన రేవంత్ రెడ్డి అన్న ఉద్దేశంతో మేము ఇక్కడ పార్టీకి పనిచేసి మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రత్యామ్నాయంగా వ్యవహరించినాం తెలంగాణ ఉద్యమకారులు. కానీ ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా మాకు రెండు వందల యాభై గజాల ప్లాటు, ఎందుకంటే ఈజీగా గుర్తించవచ్చు ఆయన ఈరోజు ఎట్లా గుర్తుపట్టాలి, తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా గుర్తించాలి అని అనుకుంటున్నారు. ఇంటెలిజెన్స్ నుంచి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎవడెవడు పనిచేసిండు, ఎవడెవడు పార్టిసిపేట్ చేసిండు అనేది ఫోటోలతో సహా ఉన్నాయి. ఆ ఫోటోలు తీసుకుంటే ఆటోమేటిక్గా ఆయన ఒక్క మాట చెప్పిండంటే ఐదు నిమిషాలు ఆయన టేబుల్ పైన ఉంటుంది. దాన్ని బేసిక్ చేసుకొని నిజమైన ఉద్యమకారులకు అందరికీ కూడా న్యాయం చేస్తే రేవంత్ రెడ్డి అన్న చిరస్థాయిగా నిలిచిపోతాడు.